Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొకసారి కొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి అన్ని లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి అండ్ అండర్ బడ్జెట్లోనండి. ఓన్లీ మనకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ లోపే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ అన్నీ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. అన్నీ అయితే చెక్ చేశాను. ఇంకా ఫస్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇంకా ఈ డ్రెస్ అయితే చాలా రోజుల నుంచి చూస్తుండొచ్చు మీరు కూడా, నేను కూడా చూస్తున్నాను. ప్రైస్ తక్కువ ఉంది కదా ఎలా వస్తుంది అనుకున్నా, కానీ ప్రైస్ అయితే ఓన్లీ సిక్స్ ఫోర్టీన్ రూపీస్ అయితే పడింది. కాకపోతే ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది, కానీ క్వాలిటీ మాత్రం ఎంత బాగుందోనండి. అండ్ మళ్ళీ అయితే ఇంకా స్టాక్ అవైలబుల్ ఉన్నప్పుడు అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. ఇంకా డ్రెస్ అయితే చూసేద్దాం ఎంత బాగుందోనండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. అండ్ ఇట్లాంటి డ్రెస్ మనం బయట పర్చేస్ చేయాలంటే మాత్రం టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ మాత్రం ఇవ్వరండి. అంత బాగుంది క్వాలిటీ మాత్రం. అండ్ గేరా కూడా పెద్దగా ఇచ్చేసారు. కింద సపోర్ట్ కోసం మనకి ఇలా బేస్ కూడా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. లైనింగ్ క్వాలిటీ కూడా బాగుంది, లైనింగ్ కూడా ఇచ్చేసారు. డ్రెస్సు గేరా మాత్రం ఎంత పెద్దగా ఉందండి. ఎవరికైనా చాలా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా బాగుంటుంది. అండ్ దీంట్లో అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ అయితే చూసేద్దాం. ఇది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో డ్రెస్సు. అండ్ మనకి యోగపట్ దగ్గర అయితే వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, చమ్కీతోనైతే ఇచ్చేసారు. అండ్ మెరూన్ పైన చమ్కీస్ తోని వర్క్ వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇట్లా హ్యాండ్స్ కూడా టూ హ్యాండ్స్కి వర్క్ ఇచ్చేసారు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చింది. అండ్ ఇది కూడా గేరా మాత్రం చాలా పెద్దగా అయితే ఇచ్చేసారు. అండ్ దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. లైనింగ్ క్వాలిటీ కూడా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, only three eighty one rupees మాత్రమే పడింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి, ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుంది డ్రెస్. దీని ప్రైస్ కూడా only six forty one rupees మాత్రమే పడిందండి. యోక్ పార్ట్ దగ్గర అయితే వర్క్ అయితే చాలా నీట్గా ఇచ్చేసారు. చూడండి వర్క్ ఎంత బాగుందో, నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. అండ్ దీనికి కూడా కుచ్చులు అయితే చాలా ఇచ్చేసారు చూడండి. గేరా కూడా పెద్దగా ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ లెంత్ కూడా బాగానే ఉంది. అండ్ చూడండి దీంట్లో కూడా కలర్స్ అయితే సింగిల్ కలర్ మాత్రమే ఉందండి దీంట్లో. అండ్ దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా తక్కువ. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. కింద వచ్చేసి మనకి ఇలా కుచ్చులు అయితే ఇచ్చేసారనమాట. బాగుంది, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ చూడగానే మీకు కూడా ఐడియా ఉండొచ్చు. బటర్ఫ్లై డ్రెస్ చాలా రోజు నుంచి అయితే ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడు ప్రైస్ తగ్గిందని తీసుకున్నాను అనమాట. ప్రైస్ అయితే ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్ మాత్రమే పడింది.
దీంట్లో కూడా సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ ఫ్రంట్ డిజైన్ అయితే ఇంకా ఇలా ఇచ్చేసారనమాట. బటర్ఫ్లై డిజైన్ అయితే ఉంది, థ్రెడ్తోనైతే వర్క్ ఇచ్చేసారు. బ్యాక్ నెక్ వచ్చేసి వీక్ నెక్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా గేరా కూడా ఇది కూడా పెద్దగా అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనింగ్ క్లాత్ అయితే ఇచ్చేసారు. కింద బేస్ కోసం ఇలా పట్టీ కూడా ఇచ్చేసారనమాట. లైనింగ్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ డ్రెస్ అయితే ఫైనల్గా అయితే ఓకేనండి. ప్రైస్ కూడా. ఇంకా ఈరోజు వీడియో ఇంతేనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, take care.